రాయలసీమ నీటి హక్కుల సంఘానికి సంబంధించినటువంటి నాయకులు బొజ్జ దశరథరామిరెడ్డి గారుని అరెస్ట్ చేయడం జరిగింది. మరి వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్కి ఇచ్చినారనే వార్తలు కూడా మనందరం కూడా చూసాం. అయితే ఒక రైతు ఉద్యమాన్ని ఈరోజు రాజకీయం చేయాలన్న ఒక ఆలోచనతోటి ప్రతిపక్ష నాయకులందరూ కూడా నిన్న ప్రెస్ మీట్లు పెట్టి మరి ఇదేదో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కక్షగట్టి ఉద్యమ నాయకుల మీద కేసులు పెట్టి వారిని జైలుకి పంపించారు అన్నట్టుగా వారు నిన్న ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం అనేది చాలా శోచనీయం, చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది రైతుల ఉద్యమం. ఈ రైతుల ఉద్యమంలో పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొంటున్నారు. రెండు వేల పదహారు నిన్న జరిగిన అరెస్టు రెండు వేల పదహారుకు సంబంధించిన కేసు. రెండు వేల పదహారు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం రైతులందరూ కూడా సిద్ధేశ్వరం అలుగు కోసం అక్కడికి వెళ్ళేసి ప్రజా శంకుస్థాపనకి అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసుల విషయంలో దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత కోర్టు ఇచ్చిన అరెస్టు వారెంట్ ఆధారంగా, ఎందుకంటే ఇన్ని రోజులు కోర్టుకు హాజరు కాలేదన్న ఉద్దేశంతో కోర్టు ఇచ్చిన అరెస్టు వారెంట్కి ఆధారంగా, అలాగే ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం అరెస్ట్ వారెంట్లు ఉన్న దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ గైడ్ లైన్స్ ప్రకారం నిన్న పోలీసులు వారు బొజ్జ దశరథరామిరెడ్డి గారిని అరెస్ట్ చేసినారనేది తెలుస్తుంది. ఒకటి, ఈ యొక్క అరెస్ట్కి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదనేది చాలా సుస్పష్టంగా తెలియజేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కేసు మా ప్రభుత్వంలో పెట్టింది కాదు. ఈ యొక్క కేసు రెండు వేల పదహారు తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టినటువంటి కేసు. రెండు వేల పదహారులో కూడా ఆ రోజు రైతులందరూ కలిసి అక్కడికి వెళ్ళేసి ఆ ప్రజా శంకుస్థాపనలో పాల్గొంటే అక్కడ పోలీసులకి అడ్డుపడినారని చెప్పేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేసినారు. మరి నేను నిన్న బొజ్జ దశరథరామిరెడ్డి గారితో కూడా మాట్లాడటం జరిగింది. వారు చెప్పిన విషయం ఏంటంటే, అసలు ఒక కేసు మా మీద ఆ రోజు పోలీసులు తీసుకెళ్లిన మాట వాస్తవం. మీ మీద ఏం కేసులు పెట్టంలేండి, ఇవన్నీ తీసేస్తామని చెప్పేసి మమ్మల్ని పంపించడం జరిగింది. నా మీద కేసు ఉన్నట్టు కూడా నాకు తెలీదు అని చెప్పేసి ఆయన నాతో చెప్పడం నిన్న నేను మాట్లాడినప్పుడు తెలియ తెలియజేశారు. మళ్ళీ మధ్యలో కోర్టులో బొజ్జా దశరథరామిరెడ్డి గారి పేర్లు పిలుస్తున్నారని చెప్పేసి రైతు సంఘం నాయకులు తెలియజేస్తే వారి దృష్టికి వచ్చిందనే విషయాన్ని కూడా ఆయన తెలియజేశారు. సో ఇది రాజకీయాలకు అతీతంగా ఒక ఉద్యమం జరిగింది. ఆ రోజు ఉద్యమంలో అన్ని పార్టీ నాయకులు, అన్ని పార్టీ రైతులు పాల్గొన్నారు. రైతులకి పార్టీలను అంటగట్టడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. దాంట్లో నంది రైతు సమైక్య ఏదైతే శిల్పామోహన్ రెడ్డి గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారో, పోచా బ్రహ్మానంద రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నారో, మరి దాంట్లో కూడా అక్కడ దాని నుంచి కూడా రైతులు ఆ రోజు పాల్గొనడం జరిగింది. వైఎస్ఆర్సిపి పార్టీ అభిమానులైనటువంటి రైతులందరూ కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు పాల్గొన్నారు, మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది. సో ఆ రోజు జరిగిన కేసుకి ఈరోజు కోర్టు ద్వారా జరిగిన అరెస్ట్కి, కోర్టు చెప్పినందుకు జరిగిన అరెస్ట్కి, ఎలక్షన్ కమిషన్ ఒక ఆదేశాల అనుసారం జరిగిన అరెస్ట్కి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఏం సంబంధం ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు. నాకైతే అర్థం కాదు. అందుకనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కేవలం బురద జల్లే కార్యక్రమమే తప్పితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేని అంశాన్ని తీసుకొచ్చేసి పార్టీకి ముడిపెట్టడం ఇది భావ్యం కాదు. రైతు ఉద్యమం ఏదున్నా సరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానివ్వండి, వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి మద్దతు ఇస్తున్నారనే విషయం కూడా గతంలోనే మేము తెలియజేశాం. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సిద్ధేశ్వరం దగ్గర మరో ప్రోగ్రాం చేసినారు. అందులో కూడా భారీగా రైతన్నలందరూ కూడా అక్కడ గుమిగూడినారు. అక్కడికి చాలామంది చేరినారు. ఆ రోజు ఆంక్షలున్నా సరే ఒక్కరి మీద కూడా కేసు పెట్టలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఒక్క రైతు మీద కూడా మా ప్రభుత్వంలో ఒక్క కేసు కూడా పెట్టలేదు. ఆ రోజు రాయలసీమ నీటి హక్కులకు సంబంధించిన నాయకులు పాల్గొన్నారు, వివిధ రైతు నాయకులు పాల్గొన్నారు, వివిధ రైతు సంఘాలు పాల్గొన్నాయి. అందరు రైతుల మీద కూడా ఒక్క కేసు అంటే ఒక్క కేసు కూడా నమోదు కాలేదు రెండు వేల ఇరవై రెండులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. మరి పెట్టిందేమో కేసు తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన కేసులో ఈ రోజు కోర్టు ఆదేశాల ప్రకారం అరెస్ట్ వారెంట్ ద్వారా కోర్టు చెప్పిన దాని ప్రకారం అరెస్ట్ జరిగితే మా ప్రభుత్వానికి దీన్ని అంటించాలనే ఒక దురుద్దేశాన్ని రైతన్నలందరూ కూడా గ్రహించాలి, ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నా, ఈ యొక్క ఉద్యమానికి ప్రతి ఒక్క రైతు పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. దాంట్లో మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. మరి రాజకీయాలకి రైతు ఉద్యమాలకి సంబంధం లేదు. దయచేసి రైతు ఉద్యమాన్ని నీరుగార్చే కార్యక్రమాన్ని ఏ రాజకీయ పార్టీ కూడా చేయకూడదు. రైతు చేసినటువంటి ఉద్యమంలోకి చొచ్చుకొని వెళ్ళి దాంట్లో నుంచి లబ్ధి పొందాలని చేస్తున్నటువంటి ప్రతిపక్ష ప్రయత్నాల్ని కూడా రైతన్నలు గుర్తించాలి. వారికి కూడా మీ యొక్క పార్టీ సింపథైజర్స్ ద్వారా అన్నా సరే వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా తెలియజేయమని చెప్పేసి నేను కోరుతున్నా. ఇది ఒక రైతు ఉద్యమం. రైతులు ఈ రోజు కాదు, ఎప్పుడైనా సరే, నిన్న మొన్న కూడా వర్షాలు లేకపోయి నీళ్లు రానటువంటి పరిస్థితుల్లో కూడా నీళ్ళ కోసం మా దగ్గరికి రైతన్నలు వచ్చినప్పుడు వాళ్ళని తెలుగుదేశం పార్టీ అనో లేకపోతే ఇంకొక పార్టీ అనో ఎక్కడ కూడా వేరు చేసి చూడలే. రైతులు రైతులే, ప్రతి రైతు బాగుండాలని చెప్పేసి కోరుకునే ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి రైతు ఉద్యమాలకు కానివ్వండి, రైతుల కోరికలకు కానివ్వండి, ఎప్పుడు కూడా మేము మద్దతు తెలియజేస్తుంటామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి చాలా సుస్పష్టంగా ఇది పార్టీలకి అంటించే కార్యక్రమం చేస్తున్న వాళ్ళందరూ కూడా గమనించాలి, తెలుసుకోవాలి. తెలిసినా సరే తెలియనట్టుగా నటించడం అనేది రైతన్నలు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఇలా మోసం చేసే కార్యక్రమాలు చేస్తే రైతన్నలు కూడా మిమ్మల్ని హర్షించరు. కాబట్టి అది గ్రహించుకోవాలని చెప్పేసి కూడా నేను ప్రతిపక్ష నాయకులకి తెలియజేస్తాను.